శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు జనవరి 5వ తేదీ ఆదివారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వ్యక్తులకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే రేపటి రోజున ఈ కుంభరాశి జాతకులకు ఆర్థిక పరంగా మీకు ఒక లాభం అనేది చేకూరే అవకాశం కనిపిస్తోంది. మీరు చేసేటటువంటి ప్రతి వ్యవహారంలో కూడా కార్యసాధకులుగా మీరు గుర్తింపును పొందుతారు. ఇక మీరు విందు వినోదాలలో పాల్గొనే అవకాశం కనిపిస్తోంది. కుంభరాశి జాతకులకు ఆరోగ్యపరమైనటువంటి సమస్యల నుండి ఉపశమనం అనేది కలుగుతుంది. అలాగే మీరు అనారోగ్య సమస్యలను దూరం చేసుకునేటటువంటి ప్రయత్నాలు ఫలిస్తూ ఉంటాయి. రేపటి రోజున ప్రతి పనిలో కూడా మీరు అనుకున్నది అనుకున్న విధంగా సాధించే అవకాశం కనబడుతోంది. మీ పనులు అనేవి పూర్తి చేసుకుంటారు. తద్వారా మీ మనస్సుకు ఊరట అనేది కలుగుతుంది. ముఖ్యంగా కుంభరాశి జాతకులు మీ స్నేహితుల నుండి ఒక శుభవార్త మీరు వినే అవకాశం ఉంటుంది. ఆ వార్త వలన మానసికంగా మీరు ఆనందాన్ని పొందుతారు. కుంభరాశి వ్యాపారస్తులకు వ్యాపారపరమైనటువంటి అంశాలలో కొత్త సంస్థలను కానీ లేదా మీరు బ్రాంచెస్ని కానీ ఇప్పుడు ఏర్పాటు చేసుకునేటటువంటి ప్రయత్నాలు అనేవి నెరవేరుతాయి. అలాగే కొత్తగా వ్యాపారం ప్రారంభించాలి అని అనుకునే వాళ్లకు కూడా ఇది అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీరు ప్రభుత్వ అధికారులతో కానీ లేదా ప్రభుత్వపరమైనటువంటి వ్యవహారాలను కానీ ఏవైతే పనులు మీరు చేయాలి అని భావిస్తున్నారో ఇప్పుడు ఆ పనులు అన్నీ కూడా మీకు సఫలీకృతమయ్యే అవకాశం ఉంటుంది. రేపటి రోజున కుంభరాశి జాతకులకు వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాలలో పదోన్నతులు పొందే అవకాశం కనబడుతోంది. ఇక అదేవిధంగా వేతన వృద్ధి, అలాగే ఉద్యోగం లేని వాళ్లకు నూతన ఉద్యోగం వచ్చే సూచన బలంగా కనబడుతోంది. ఇక కుంభరాశి వ్యక్తులు కొత్తగా మీరు ఏదైనా నేర్చుకోవాలని అనుకుంటున్న వాళ్లకు అది ఇప్పటి వరకు కుదరకపోయి ఉంటే గనుక ఇప్పుడు మీకు కాలం అనేది అనుకూలంగా మారబోతోంది. ఇక మీకు చురుకైన మేధాశక్తితో ఏ కొత్త విషయమైనా కూడా మీరైతే ఇప్పుడు తేలికగా నేర్చుకోగలరు. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున అదృష్టయోగం అనేది కొనసాగుతూ ఉంది. సకాలంలో మీరు పనులను పూర్తి చేస్తారు. ఉత్సాహంగా మీ పనులు అనేవి మీరు ప్రారంభించాలి. ఉత్తమ ఫలితం అనేది సిద్ధిస్తుంది. మీరు చేస్తున్నటువంటి పనులలో మీకు శ్రమ అనేది ఫలిస్తుంది. ఉద్యోగ వ్యాపారాలలో మీకు తగినంత ప్రతిఫలం అనేది దక్కుతుంది. ఇక అదేవిధంగా గౌరవప్రదంగా మీకు కాలం అనేది ముందుకు సాగుతుంది. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు ఉన్నటువంటి చిక్కుముడులు విడిపోతాయి. శత్రువర్గం అనేది తగ్గుతుంది. శుభవార్త మీకు ఆనందింపజేస్తుంది.
కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున మీకు ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన చేసుకుంటే మేలు కలుగుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.